ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కరోనా వైరస్ను డీల్ చేస్తున్న వ్యవహారంపై కేంద్రం తీవ్ర అసంతృప్తిగా ఉందన్న ప్రచారం జరుగుతోంది. టెస్టులు చేయకపోతుండడం, అనుమానితుల గురించి లెక్క చేయకపోవడం, అనేక కరోనా కేసులను దాచిపెడుతోందన్న ఆరోపణలు రావడంతో కేంద్రం నేరుగా రంగంలోకి దిగినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే కరోనా వైరస్ కట్టడి విషయంలో నిర్లక్ష్యంగా ఉన్న రాష్ట్రాలపై కేంద్రం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఆయా రాష్ట్రాల వారీగా కేంద్ర మంత్రుల్ని నియమించిన కేంద్రం ఇప్పుడు తీసుకోవాల్సిన చర్యలపై రోజువారీ ఆదేశాలు ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం నేరుగా రాష్ట్ర ప్రభుత్వాలు కరోనాపై తీసుకుంటున్న చర్యలను ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తోంది. ఏపీలో కరోనా కట్టడి చర్యల కోసం కేంద్రం నియమించిన నిర్మలా సీతారామన్ ఉన్నతాధికారులతో రోజువారీగా వివరాలు తెలుసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. కేంద్ర హోంశాఖ ఉన్నతాధికారుల సమన్వయంతో ఏపీకి నిరంతర ఆదేశాలు వస్తున్నట్లుగా చెబుతున్నారు. దేవుడి దయవల్ల ఏపీలో 10 అంటే 10 కేసులే ఉన్నాయని, దేశంలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఏపీలో కరోనా లేదన్నట్లుగా నిన్న మొన్నటిదాకా వ్యవహరించిన సర్కారు తీరు ఇప్పుడు అనూహ్యంగా మారిపోయింది. అత్యంత తీవ్రంగా వైరస్ దాడి చేయబోతున్నట్లుగా అర్థమైనట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రైవేటు వైద్య కళాశాలలు, ఆసుపత్రులపై అత్యవసర చట్టాన్ని ప్రయోగించింది. దీని ప్రకారం అవి మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నియంత్రణలోకి వస్తాయి. ఈ కారణంగా ఏ ఆసుపత్రినైనా కరోనా చికిత్సకు వినియోగించుకోనుంది. ఆయా ఆసుపత్రుల్లోని వెంటిలేటర్స్, ల్యాబ్స్, వైద్యులు, నాన్ మెడికల్ సిబ్బంది అందరూ ప్రభుత్వ పరిధిలోకి వస్తారు. ఈ నిర్ణయం కేంద్రం నుంచి వచ్చిన సూచనల మేరకు తీసుకున్నట్లుగా చెబుతున్నారు. కేంద్రం ఉన్నతాధికారులకు రోజువారీ ఆదేశాలు ఇస్తుండటంతో వెంటనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇది తేడాగా అనిపించింది. సోమవారం గవర్నర్ వద్దకు వెళ్లిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పరంగా కరోనా కట్టడికి తీసుకుంటున్న చర్యలను వివరించారు. కేంద్రం ప్రభుత్వం ఏపీ సర్కారుపై నమ్మకం కోల్పోయి ఉన్నతాధికారులకు నేరుగా ఆదేశాలిస్తుండటంతోనే జగన్ ఉలికిపాటుకు గురయ్యి గవర్నర్ని కలిసినట్లుగా చెబుతున్నారు. నిన్నటిదాకా దేశంలో అతి తక్కువ కేసులు అని చెబుతున్న ప్రభుత్వం పాజిటివ్ కేసులు భారీగా బయటపడ్డాయని చెబుతోంది. ఇప్పటికీ అనుమానితుల సంఖ్య అనూహ్యంగా పెరుగుతోంది. దాదాపుగా ప్రతి జిల్లాలోనూ అనుమానితులను పెద్ద ఎత్తున అధికారులు గుర్తిస్తున్నారు. వారందరినీ ఐసోలేషన్కు తరలిస్తున్నారు. ఢిల్లీ మత ప్రార్థనల్లో పాల్గొన్న వారి విషయాన్ని కేంద్రం చెప్పినా ఏపీ సర్కార్ లైట్ తీసుకుంది. ఇప్పుడు వారందరినీ గుర్తించి ఐసోలేషన్కు తరలిస్తున్నా జరగాల్సిన నష్టం జరిగిపోయిందన్న అభిప్రాయం ఏర్పడుతోంది. ఏపీలో కాంటాక్ట్ కేసులు ఎక్కువ కావడం, ఢిల్లీ మత ప్రార్థనలకు వెళ్లి వచ్చిన వారు ఎక్కువగా కరోనా లక్షణాలతో బాధపడుతుండటంతో వైరస్ విస్తరణ ఊహించని దానికంటే తీవ్రంగా ఉందని ప్రభుత్వ వర్గాలకు క్లారిటీ వచ్చినట్లుగా తెలుస్తోంది. అందుకే కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. అంటే కరోనా ఆపరేషన్ పూర్తిగా కేంద్రం చేతుల్లోకి వెళ్లిపోయింది. ఏపీ ప్రభుత్వ చేతకానితనాన్ని సర్టిఫై చేస్తోందని అర్థమవుతోందని అంటున్నారు నిపుణులు.